అందరికీ నమస్కారం అండి. అవ్వ వాళ్ళకైతే రాత్రి భోజనం అయితే ఎత్తుకొచ్చారు అప్పు, అను, నాగవేణక్క. ఇప్పుడు అవ్వ వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామండి.
నమస్తే.
నమస్తే మా.
నమస్తే.
ఏమవ్వా బాగుండారా? నేను ఈరోజంతా చూడలేదు కదా మిమ్మల్ని. మేము బయట వెళ్ళామండి, ఇప్పుడే వచ్చాము ఇంటికి. అవ్వ వాళ్ళని అయితే పదే ఈరోజైతే నేను మాట్లాడించలేదు. అవ్వ వాళ్ళకి ఉడుకుగా ముద్ద చేసి ఎత్తుకొచ్చారు. చూడండి, అవ్వకి రైస్ కావాలా ముద్ద కావాలా అని అడిగితే అవ్వ అయితే ముద్దే ఉన్న ఉన్ని అని చెప్పారు. హెల్త్ కూడా చాలా మంచిది కదండి. మేమైతే కాస్త బయట వెళ్ళామండి కోలార్కి. ఈరోజైతే చాలా టైర్డ్ అయిపోయాము అందరము. ఇప్పుడే వచ్చాము. అత్తమ్మ కూడా చాలా టైర్డ్ అయిపోయారు, కోలార్ అంతా వెళ్ళొచ్చాము. అందుకే అత్తమ్మ ఇప్పుడు దానే కదమ్మా వచ్చింది, ఇంట్లో ఉండారు. మీరు తినే కొందరికి వస్తారు.
ఇప్పుడు పొద్దున్నే వచ్చి పొద్దున్న ఇంకా పొద్దున్నే పోయి సరిపోదు.
తినండి మా, తినండి.
ఉడుకు సంగటి చేసిండారు.
లేదు లేదు, అమ్మ వచ్చే ఇంకా లేట్ అవుతుందమ్మా. అమ్మ ఇప్పుడే వచ్చింది. మీరు తినండా, తినండి అవ్వా, మీరు తినండా.
తినమ్మా.
లేదు లేదు, వస్తారు, తినండా. అత్తమ్మ అంటే చాలా ఇష్టం అవ్వ వాళ్ళకి, చాలా ఇష్టం అండి అవ్వ వాళ్ళకి నిజంగా అత్తమ్మ అంటే. అత్తమ్మ లేకుండా ఇదే ఫస్ట్ టైం తింటా ఉండేది అనిపిస్తుంది ఇక్కడ.
దినము అమ్మోళ్ళ జతలో తింటా ఉంటే ఇవ్వదు ఎలా పాపం దూరం కోలార్ పోయిండ్రంట, బేజారయ్యి ఉండిపోయిండారు. మేమే తింటామండి.
టైర్డ్ అయిపోయినారు మా. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. చాలామంది పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, చాలా కృతజ్ఞతలు మీ అందరికీ. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఇంకా అవ్వ వాళ్ళని అయితే జాస్తి డిస్టర్బ్ చేసేదొద్దు, ఎందుకంటే భోజనం చేస్తున్నారు కదా. <laughs> అక్కడ చూడండి ఇద్దరు పడుకో ఉన్నారు.
<laughs>
<laughs>